రాబోయే నెల రోజుల్లో వైసీపీ పార్టీ మొత్తం ఖాళీ అయి పార్టీ కార్యాలయానికి TOLET బోర్డులు పెట్టుకునే పరిస్థితి వస్తుందని రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర అన్నారు. ఇక మార్కాపురం మాజీ శాసనసభ్యులు Kandula Narayana Reddy, Chirala TDP incharge MM Kondaiah Yadav, Markapuram Janasena incharge Immadi Kashinath మంగళవారం మార్కాపురం నియోజకవర్గంలో నిర్వహించినటువంటి జయహో బీసీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రివర్యులు రాష్ట్ర బీసీ విభాగ అధ్యక్షులు కొల్లు రవీందర్ పాల్గొన్నారు. ఇక మొదటిగా రాయవరం రైల్వే స్టేషన్లోని స్వర్గీయ డాక్టర్ నందమూరి తారక రామారావు విగ్రహం నుండి రాయవరంలోని పంచాయతీ ఆఫీస్ వరకు భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కొల్లు రవీందర్ మాట్లాడుతూ రాబోయే నెల రోజుల్లో వైసీపీ పార్టీ మొత్తం ఖాళీ అయ్యి TOLET బోర్డులు పెట్టుకునే పరిస్థితి ఏర్పడుతుందని, బీసీలను అక్రమ అరెస్టులు చేస్తే భయపడతావు అనుకున్నావేమో జగన్ రెడ్డి, ఇక భయం మా బీసీల బయోడేటాను లేదు అని అన్నారు. ఇక నారా చంద్రబాబు ఆదేశాల మేరకు గ్రామ గ్రామాన బీసీలకు చైతన్యపరిచే విధంగా జయహో బీసీ కార్యక్రమం చేపడుతున్నామని, జగన్ రెడ్డి ప్రభుత్వంలో బీసీలకు జరిగినటువంటి అన్యాయాలను వివరిస్తూ రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం కల్పించే హక్కులను తెలియజేస్తున్నామని అన్నారు. ఇక 962 జయహో బీసీ సభలు ప్రతి మండలంలో ఒక సభ నిర్వహించడానికి ప్రణాళికను సిద్ధం చేస్తున్నామని అన్నారు.
సోదరులు, పత్రికా ప్రముఖులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని ప్రతి ఒక్కరు కూడా మీ పొలం పనులున్నా కూడా అన్ని పోగొట్టుకుని ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన రాష్ట్రంలో ప్రజల నాడుడు ఏ రకంగా ఉందంటే, ఒకప్పుడు 2014 ఈ రాష్ట్రం విడిపోయేటప్పుడు ఆంధ్ర రాష్ట్రం విడిపోతుంది, మనల్ని ఎవరు ఆదుకుంటారు, ఈ రాష్ట్ర పరిస్థితి ఈ రకంగా అయిపోయింది, ఈ రాష్ట్రాన్ని కాపాడేది ఎవరు, ఈ రోజు ఈ రాష్ట్ర పరిస్థితులు కానీ గ్రామాలు కానీ అభివృద్ధి చేసేది ఎవరని చెప్పి ఆ రోజు ఆలోచన చేశారు. చేసి 2014 ఎన్నికల్లో ఒక సీనియర్ నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు గుర్తింపించి ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఈ రోజు మళ్ళీ అదే రకమైనటువంటి ఆలోచన ప్రజల్లో కలిగింది. ఈ రాష్ట్రం ఒక దుర్మార్గపు పరిపాలనలో ఉండి వేల లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేసి ప్రజలకు అభివృద్ధి అంటే ఏంటో చూపించకుండా ప్రజల్ని ఎన్ని రకాలుగా హింసిస్తా ఉన్నారో ఈ రోజు తలుచుకుంటే ప్రతి ఒక్కరు కూడా బాధపడేటువంటి పరిస్థితి వచ్చింది. ప్రతి ఒక్కరు ఆలోచన చేస్తా ఉన్నారు.
అయ్యో ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఎప్పుడు ఎప్పుడు బాగుపడుతుంది, ఈ రకంగా ఉంటే అభివృద్ధి ఏ రకంగా జరుగుతుంది, మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కరూ ఆలోచన చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని ఎన్నికలు ఎప్పుడు వస్తాయో, తెలుగుదేశం పార్టీ జనసేనని ఎప్పుడు గెలిపిద్దామని ప్రజలు రూతలుగుతా ఉన్నారు. ప్రజల్లో ఒక కసి మొదలైంది, ప్రజల్లో ఒక రివెంజ్ ఏ రకంగా తీసుకుందామనేటువంటి ఆలోచన ఈ రోజు ప్రతి ఒక్క ప్రజల్లో కలిగిందని చెప్పి, ఓటర్లో కలిగిందని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు మనం జిల్లా కావాలని పోరాడుతా ఉన్నాం. ఇక్కడ జిల్లా కావాలని ఒక్క వైసీపీ నాయకుడైనా జిల్లా కావాలని అడిగాడని నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు మార్కాపురం జిల్లా అయితే మేము రాయవరం కానీ, రాయుడుపల్లి కానీ, గోరపాడు కానీ, యాసవరం కానీ, కందివారిపల్లి కానీ, నాగులవరం కానీ, సీతారామవరం కానీ, వీరపల్లి కానీ, అలాగే చింతకుంట కానీ, నాగవంతులపాడు కానీ, తిరుపతిపాడు కానీ, ఈ 10-15 ఊళ్ళకు సంబంధించినటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి పొలాలన్నీ కూడా కోట్ల రూపాయలు పలుకుతాయి. మీరు బాగుపడటం వాళ్ళకి ఇష్టం లేదు, మీరు కోటీశ్వరులు కావడం వాళ్ళకి ఇష్టం లేదు. ఎల్లకాలం మీరు వాళ్ళ కింద బానిసలుగా బ్రతకాలని మాత్రమే, ఓట్లకు మనల్ని కరివేపాకులాగా వాడుకోవడానికి మాత్రమే వాళ్ళు మనల్ని చూశారు. ఈరోజు జిల్లా కావాలని మనం ఎలుగెత్తి చాటుతా ఉంటే, నిరసన కార్యక్రమాలు చేస్తా ఉంటే మనల్ని అరెస్ట్ చేస్తా ఉన్నారు. ఇకనైనా గ్రహించమని ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరినీ, మార్కాపురం పట్టణ ప్రజల్ని మొత్తాన్ని కూడా కోరుతా ఉన్నా. జిల్లా అయితే మన పిల్లల జీవితాలు బాగుపడతాయి, మన బ్రతుకులు బాగుపడతాయి, మన ప్రాంత ప్రజలు బాగుపడతారు, మన ప్రాంతంలో వ్యాపారాలు బాగుంటాయి. అందుకోసం జిల్లా చేయమని, ఈ వెనుకబాటుతనాన్ని పోగొట్టమని కోరుతా ఉంటే వీళ్ళొక్కళ్ళు మెదపటం లేదు నోరు. అందుకనే నేను ఒకటే చెప్తా ఉన్నా, ఏపీ 10-15 గ్రామాలలో కనీసం ఏజెంట్ కూడా ఈ వైసీపీ పార్టీ వాళ్ళకు.